Hi friends, ఈ వీడియోలో princess cut with shape belt బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి ఈ విధంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాను ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ నెక్ ఇలా ఉంది. ఈ బ్యాక్ నెక్ దగ్గర లత్కన్స్ని ఈ విధంగా డిజైన్ చేయించాను. ఫ్రంట్ నెక్ ఇలా ఉంది ఫ్రెండ్స్. స్ట్రైట్ కట్ కాబట్టి స్ట్రైట్ కట్తో ఫ్రంట్ నెక్ని అయితే డిజైన్ చేయించాను. ఈ ఫ్రంట్ నెక్ దగ్గర ఈ ఫ్లవర్స్ని శారీ పళ్ళుకి మ్యాచ్ అయ్యే విధంగా ఈ కలర్తో డిజైన్ చేయించాము. స్లీవ్స్ పార్ట్ ఇలా ఉంది. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి బార్డర్ పై వైపున డిజైన్ చేయించాము. చూసారా, ఇక్కడ శారీ పళ్ళులో ఈ విధంగా కలర్ ఉంది కాబట్టి ఈ కలర్తో ఇలా ఫ్లవర్స్ని అయితే డిజైన్ చేయించాను. చూసారా, ఇలా back neck, front neck, sleeves పార్ట్కి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి బార్డర్ పై వైపున డిజైన్ చేయించాను. ఇలా నేను ఈ బ్లౌజ్కి అయితే డిజైన్ చేయించాను ఫ్రెండ్స్. ఇలా డిజైన్ చేయించిన ఈ బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్తో ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రిందికి జారకుండా షేప్ బెల్ట్తో స్టిఫ్గా స్టిచ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అందరికీ త్రీ డాట్ బ్లౌజ్ నచ్చదు కదా ఫ్రెండ్స్, అంటే ఫ్రంట్ పార్ట్లో కొంచెం షార్ప్గా ఉంటుంది. అదే ప్రిన్సెస్ కట్ అయితే ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్లో చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి హెవీ బస్ట్ సైజ్ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ రౌండ్గా వస్తుంది. అలాగే shapebelt ఉండడం వల్ల ఈ ఫ్రంట్ పార్ట్ క్రిందికి జారకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ బ్లౌజ్ని ఇలా బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను friends. Chest loose forty two inches, waist loose thirty six inches, hand long, hand loose, arm hole loose, అలాగే బ్లౌజ్ లాంగ్. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇక్కడ లైనింగ్ నేను one point two five meters ఉండేలా తీసుకున్నాను, అంటే ఒకటి పావు మీటర్స్ ఉండేలా కాటన్ క్లాత్ని తీసుకున్నాను. ఈ లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇది frontopenblouse, అందువల్ల ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ chest loose forty two inches కదా, అంటే నలభై రెండు ఇంచుల చెస్ట్ లూజ్ కాబట్టి క్లాత్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంటుంది. అంటే నలభై రెండుని నాలుగు చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ లేదా బ్లౌజ్ వెడల్పు అనేది పదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వైపు నుంచి పదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మామూలుగా మనం క్రాస్ కట్ బ్లౌజ్కి ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే మెథడ్. ఫ్రంట్ పార్ట్లో మాత్రమే princess cut with shape belt వస్తుందన్నమాట, అంతే, ఇంకేమీ లేదు ఫ్రెండ్స్. మామూలుగా మనం త్రీ డాట్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే బ్యాక్ పార్ట్ని కట్ చేస్తామో సేమ్ అదే ప్రొసీజర్ అనమాట.
ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఇవ్వాలి. ఇలా ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ లాంగ్ పదిహేను ఇంచులు, పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం వన్ ఇంచ్ అయినా ఇవ్వండి లేదా ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి. నేనైతే వన్ ఇంచ్ ఇస్తున్నాను. ఎగ్జాక్ట్గా పదహారు ఇంచులకి ఈ విధంగా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఈ టూ మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ నేను ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఈ బ్లౌజ్ విడ్త్ మనకి పదిన్నర ఇంచెస్ కాబట్టి ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుంటున్నాను. ఈ customer shoulder strip one point seven five inches అంటే ఒకటి ముప్పావు ఇంచెస్ మాత్రమే కావాలన్నారు. అందువల్ల ఒకటి ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా షోల్డర్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ నెక్ లైన్ కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ చాలా తక్కువ ఇచ్చాము, అందువల్ల నెక్ విడ్త్ ఎక్కువ వస్తుంది. ఇలా నెక్ బ్రాడ్ ఇంత వచ్చినా కూడా షోల్డర్ అనేది డ్రాప్ అవ్వదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం షోల్డర్ని ఎగ్జాక్ట్గా తీసుకున్నాం కాబట్టి షోల్డర్ స్ట్రిప్ చిన్నదిగా ఇచ్చినా కూడా షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇలా ఎగ్జాక్ట్గా నాకు లెవెన్ ఇంచెస్ లేదా eleven point two five inches వరకు బ్యాక్ నెక్ డీప్ అయితే ఉంది. ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ని అయితే కట్ చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ నెక్ డిజైన్ చేసేసారు కాబట్టి ఎగ్జాక్ట్గా లెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ని డ్రా చేయకూడదు, ఓన్లీ మీకు అర్థం అవడం కోసం ఒక మూడు ఇంచెస్కి ఈ విధంగా బాక్స్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ నెక్ షేప్ కానీ నెక్ని కానీ కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా మార్క్ చేసి లీవ్ చేసేయాలి. నెక్స్ట్ మనకి arm hole loose eighteen inches అంటే ఫోల్డింగ్ మీద మనకి నైన్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది రావాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే నేను ఐదు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకుని చెక్ చేసుకుందాం. మనకి ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయ్యే విధంగా మనం ఫస్ట్ అయితే ఎల్ షేప్లో ఇటు సైడ్ షోల్డర్ ఐదున్నర ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని మిడిల్లోకి ఎగ్జాక్ట్గా ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచిని లీవ్ చేసేసి ఇక్కడ నుంచి మనం ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకుంటే మనకి నైన్ ఇంచెస్ వస్తే ఓకే, సపోజ్ రాలేదు అని అంటే ఇక్కడ నైన్ ఇంచెస్ రావాలి, కానీ నాకు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది, అంటే కొంచెం ఎక్కువ వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మనకి ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ వస్తాయి కాబట్టి ఒక పావు ఇంచ్కి పై వైపుకి అంటే ఎగ్జాక్ట్గా ఐదున్నర ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకొని మనం ముందు ఎలా అయితే ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నామో సేమ్ అదే విధంగా కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటే నైన్ ఇంచెస్ వచ్చింది అని అంటే మనకి కరెక్ట్ మ్యాచ్ అవుతుంది. ప్లస్ ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావన్నమాట. ఈ విధంగా మనకి ఆర్మ్ హోల్ కర్వ్ మ్యాచ్ అయ్యే వరకు ఇలా మనం చెక్ చేసుకొని బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇక్కడ నేను షోల్డర్ స్ట్రిప్ ఇంత చిన్నదిగా ఇచ్చినా కూడా షోల్డర్ అనేది అస్సలు డ్రాప్ అవ్వదు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే అస్సలు వ్రింకిల్స్ అనేది రాదు, చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ నెక్ని అస్సలు కట్ చేయకూడదు, ఎందుకంటే మనకి ఆల్రెడీ రెడీమేడ్ నెక్ కాబట్టి ఇలా నెక్ని డ్రా చేసుకోవాలి, కానీ కట్ చేయకూడదు. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. కానీ ఇక్కడ నాకు స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వస్తుందేమో, లేదా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే జాయింట్స్ అనేది రాకుండా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవచ్చు. అందువల్ల నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. Front part princess cut with shape belt కాబట్టి ఒకేసారి క్లాత్ మీద కట్ చేయకూడదు. అంటే shapebelt కరెక్ట్గా మనకి క్లాత్ రావాలి కాబట్టి ఫస్ట్ మనం ఈ పేపర్ మీద బేస్ చేసుకొని మనం కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. క్రింది వైపున ముప్పావు ఇంచుకి ఈ విధంగా లీవ్ చేసేసి పై వైపున బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. మనం షేప్ బెల్ట్ని ఇవ్వడం వలన బస్ట్ క్రిందికి జారకుండా చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఖర్చు దగ్గర ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ ఇవ్వాలి. అంటే మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనం కట్ చేసి స్టిచ్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అనేది ఒక వన్ ఇంచ్ వరకు ఇవ్వాలన్నమాట. ఈ విధంగా ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా కలుపుకోవాలి. ఇవన్నీ మీకు అర్థం అవడం కోసమే ఫ్రెండ్స్. ఇలా ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా కలుపుకుందాం. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ని అలాగే నెక్ విడ్త్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ ఈ షోల్డర్ స్ట్రిప్ ఉంది కదా, అక్కడ నుంచి టేప్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని టెన్ అండ్ హాఫ్ ఇంచ్కి మనం బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి టెన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఓపెన్ సైడు మనకి బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై రెండు ఇంచులు కదా, నలభై రెండుని పది చేత భాగిస్తే నాలుగు పాయింట్ రెండు ఇంచులు వస్తుందన్నమాట. అందువల్ల ఈ ఓపెన్స్ దగ్గర నుంచి మనకి ఈ ఓపెన్స్ దగ్గర నుంచి ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి మనం ఈ ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ ఇచ్చాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ బస్ట్ పాయింట్ని ఫోర్ పాయింట్ టూ ఇంచెస్కి మనం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి ఈ బస్ట్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం ఎగ్జాక్ట్గా ఫోర్ పాయింట్ టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి నేను రెండు ముప్పావు ఇంచెస్కి ఈ విడ్త్ని అయితే పెంచుతున్నాను. ఇక్కడ బస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటే త్రీ ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ హైట్ కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇటువైపు హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ని ఈ విధంగా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా మనం ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ రెండు ముప్పావు ఇంచెస్ ఉంది కదా, మనం కట్ చేసి స్టిచ్ వేసిన తర్వాత మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోదు, అందువల్ల ఎక్స్ట్రా ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని మనం క్రింది వైపున అంటే ఈ మిడిల్లో కట్ చేసి స్టిచ్ వేస్తాం కదా, ఇక్కడ క్లాత్ కరెక్ట్గా రావాలి. అందువల్ల అటు సైడ్ కూడా రెండు ముప్పావు ఇంచెస్ ఉండేలా నేను ఎక్స్ట్రా క్లాత్ని అయితే యాడ్ చేశాను. చూసారా? నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేయడం కోసం ఈ ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఆ పాయింట్ దగ్గరికి హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా లోతుని హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా మనం లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో మనం షేప్ బెల్ట్ని యాడ్ చేస్తాం కాబట్టి క్రింది వైపున ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూస్తున్నారా? ఇలా మార్క్ చేసుకుని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది shapebelt కోసం అన్నమాట. ఇలా మనం shapebelt కోసం ఎక్స్ట్రాగా టూ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా? నెక్స్ట్ ఇక్కడ బస్ట్ ఎక్కువ కాబట్టి ఈ టూ ఇంచెస్ క్రింది వైపున ముప్పావు ఇంచు కానీ బస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటే వన్ ఇంచ్ వరకు ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. నేనైతే ముప్పావు ఇంచ్కి ఈ క్రింది వైపున మార్కింగ్ చేశాను. ఎగ్జాక్ట్గా పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఈ మార్కింగ్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలన్నమాట. ఇదంతా shapebelt కోసం. చూసారా? ఇలా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. చూసారా? ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా మనం కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాము అంటే ఈ front part princess cut shape అనేది చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు రావడం అలాంటివి ఏది ఉండదన్నమాట. ఇక్కడ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ ప్రిన్సెస్ కట్ విడ్త్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. shapebelt ఓన్లీ బస్ట్ క్రింద మాత్రమే ఉండాలి. బస్ట్ని ప్రెస్ చేసినట్టుగా షేప్ బెల్ట్ని ఇవ్వకూడదు. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుని షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ షేప్ బెల్ట్ని మనం స్టిచ్ వేసేటప్పుడు మనకి ఎక్స్ట్రా ఖర్చు ఉంది చూసారా, ఆ ఖర్చుని లీవ్ చేసేసి మనకి చెస్ట్ లూజ్ పదిన్నర ఇంచులు కదా, పదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మిడిల్లో కూడా మార్క్ చేసుకోవాలి. ఈ త్రీ మార్కింగ్స్ని నేను ఈ విధంగా నోట్ చేసుకున్నాను చూసారా. ఇలా నోట్ చేసుకుని ఖర్చు కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. మీరు వన్ ఇంచ్ అయినా ఇవ్వండి, ముప్పావు ఇంచ్ అయినా ఇవ్వండి. షేప్ బెల్ట్కి ఈ విధంగా ఖర్చుని కరెక్ట్గా ఇచ్చాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే shapebelt ఓన్లీ వాళ్ళ బస్ట్ క్రింద మాత్రమే కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా front part princess cut with shape బెల్ట్ని cut చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ క్లాత్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుని ఈ పేపర్ని బేస్ చేసుకుని క్లాత్ మీద కట్ చేసుకుందాం. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అలాగే బస్ట్ పాయింట్ని నీట్గా టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట, మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతుంది. చూసారా, ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు మిడిల్లో ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, ఆ క్లాత్ని ఫోల్డ్ చేసైనా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవచ్చు. లేదంటే ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి లీవ్ చేసేసి షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం వర్క్ చేయించేటప్పుడు front part neck deep seven inches ఉంది. ఎగ్జాక్ట్గా సెవెన్ ఇంచెస్కి నెక్ విడ్త్ త్రీ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి, కానీ కట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ నెక్ వాళ్ళు ఇచ్చేసారు కాబట్టి. ఈ విధంగా నెక్ని అయితే డ్రా చేశాను. చూసారా, ఇలా మనం ప్రిన్సెస్ కట్ షేప్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ పేపర్ని బేస్ చేసుకొని ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ని మనం మార్కింగ్ చేసేటప్పుడు ఇలా పేపర్ని ఎందుకు బేస్ చేసుకుని కట్ చేసాము అంటే ఈ పేపర్ ఎలా ఉందో సేమ్ అలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో మనం యాడ్ చేస్తాం కదా, టూ క్లోత్స్ని యాడ్ చేసే దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కాబట్టే మనం పేపర్ మీద కట్ చేసుకున్నాం అనమాట. ఇలా పేపర్ని బేస్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఈ princess cut shape front side ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు ఉంటుంది అని. ఇదే డిఫెక్ట్ అనమాట. చూస్తున్నారా, ఇలా మనం పేపర్ని బేస్ చేసుకుని ఈ విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉండదు. అలాగే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్రింది వైపున ఈ ప్రిన్సెస్ కట్ విడ్త్ని పెంచుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా హెవీ బస్ట్ సైజ్ బ్లౌజెస్కి ఈ విధంగా మనం shapebelt ఇచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ షేప్ కూడా రౌండ్గా బాల్లా వస్తుందన్నమాట. అందరికీ త్రీ డాట్ బ్లౌజ్ ఇష్టం ఉండదు కదా, ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి shapebelt ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్నాము అంటే princess cut blouse చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రిందికి చెస్ట్ జారకుండా ఈ విధంగా మనం షేప్ బెల్ట్తో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే frontopenblouse కాబట్టి ఈ లైనింగ్ని కూడా ఓపెన్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ టూ సైడ్స్ అంటే టూ క్లోజ్కి ఎక్స్ట్రాగా ఇచ్చాను అనమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా రెడీ అవుతుంది. చూసారా? నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకున్నాం కదా, నోట్ చేసుకున్న ఈ త్రీ ప్లేసెస్కి వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసం, పై వైపున క్రింది వైపున. నెక్స్ట్ ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ పదిన్నర ఇంచులు కదా, పదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మిడిల్లో కూడా మార్క్ చేసుకోవాలి. ఈ త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకుని వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ప్లేస్లో ఎంతైతే మార్కింగ్ ఉందో వచ్చిన మార్కింగ్కి వన్ ఇంచ్, అలాగే మిడిల్లో వన్ ఇంచ్, అలాగే ఎండ్లో కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ టక్స్ని ఇచ్చాము అంటే మనకి లెఫ్ట్ రైట్ కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. చూసారా? ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని నోట్ చేసుకోవాలి. ఇలా మనం త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకొని వన్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాను. ఈ ఖర్చుని కరెక్ట్గా స్టిచ్చింగ్లో యూస్ చేయాలన్నమాట. చూసారా? ఎగ్జాక్ట్గా పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా మనం షేప్ బెల్ట్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా ఈ టూ క్లోత్స్ని యాడ్ చేసిన తర్వాత shapebelt కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్కి జాయింట్స్ రాకుండా ఉండేలా క్లాత్ని అయితే ఫోల్డ్ చేస్తున్నాను. చూసారా? మామూలుగా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇలా ఓపెన్ సిటీ వైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని ఈ విధంగా ప్లేస్ చేసుకుని కట్ చేస్తాం. ఇలా కట్ చేస్తే ఫోర్ సైడ్స్ జాయింట్స్ వస్తుంది. ఇక్కడ లైనింగ్ క్లాతే కాబట్టి టూ సైడ్స్కి జాయింట్ వచ్చేలా ఈ విధంగా ఫోల్డ్ చేస్తాం. అస్సలు జాయింట్స్ రాకూడదు. క్లాత్ నాకు సఫిషియెంట్గా ఇక్కడ హ్యాండ్ లాంగ్ ట్వెల్వ్ ఇంచెస్కి కరెక్ట్గా నాకు హ్యాండ్ లాంగ్ ఉంది అని అంటే మనం ఎగ్జాక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి, అంటే బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే ఇక్కడ హ్యాండ్ లాంగ్ కరెక్ట్గా వస్తే సరిపోతుంది. అలాగే ఖర్చుకి కరెక్ట్గా క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకొని మన స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే మనకి జాయింట్స్ అనేది అస్సలు రావన్నమాట. చూసారా? క్రింది వైపున టూ సైడ్స్ ఫోల్డింగ్ ఉంది, పై వైపున అన్ని లేయర్స్ ఓపెన్లో ఉన్నాయి. నా వైపు టూ క్లోజ్ ఫోల్డింగ్లో ఉందన్నమాట. ఈ విధంగా బుక్ని ఫోల్డ్ చేసినట్టు ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు exact hand long twelve inches కదా, ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. టోటల్గా థర్టీన్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ టూ ప్లేసెస్లో మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ కోసం మూడు పావు ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఆరున్నర ఇంచెస్. నెక్స్ట్ ఖర్చు కోసం one and half inch extra అనమాట.
ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో arm hole loose nine inches ఉంది కదా, ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్కైనా మార్క్ చేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తాను. మీకు క్లాత్ సరిగా రావట్లేదు అనుకుంటే తొమ్మిది ఇంచులకైనా మార్క్ చేసుకోండి. నేనైతే ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. ఇలా ఈ టూ మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే హ్యాండ్ క్రింది వైపున పట్టినట్టు ఉండదన్నమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర ఒకటి ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే హ్యాండ్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి. చూసారా, బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా మనకి తక్కువ క్లాత్లోనే జాయింట్స్ అనేది అస్సలు రాకుండా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటి పావు మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను, అందువల్ల స్లీవ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రాలేదు. ఈ విధంగా ఒక పావు మీటర్ ఎక్కువ క్లాత్ తీసుకున్నాము అంటే ఎల్బో హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు స్లీవ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రాదు, చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. జాయింట్స్ వేసుకొని ఒకవేళ క్లాత్ పిగిలిపోయింది అనే డ్రాబ్యాక్ అనేది ఉండదన్నమాట. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని మిడిల్లోకి ఎగ్జాక్ట్గా టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో రింకిల్స్ అనేది లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. మామూలుగా ఇక్కడ వ్రింకిల్స్ వస్తాయి, వ్రింకిల్స్ రాకూడదు అని అంటే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. కొందరికి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసినా కూడా వ్రింకిల్స్ వస్తున్నాయంటే ముప్పావు ఇంచు వరకు లోతుని కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని అర్థమవుతుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ లైనింగ్ క్లాత్ని కట్ చేసాం కదా, ఈ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ నెక్ షేప్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, టూ లేయర్స్ అంటే క్రింది వైపున నెక్ ఉంది కదా, ఈ నెక్ అలాగే పై వైపున ఈ నెక్ విడ్త్ కరెక్ట్గా ఉందా లేదా ఈ విధంగా చెక్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కదా, నెక్స్ అటు ఇటు మారాయి అంటే ఇబ్బంది అవుతుంది. అలానే ఓపెన్ చేసి కట్ చేయకూడదు, ఎందుకంటే ఇక్కడ నెక్ విడ్త్ మనం కట్ చేసిన నెక్ విడ్త్కి మ్యాచ్ అవుతుందో లేదో తెలియదు కాబట్టి ఇక్కడ ఫ్రంట్ నెక్ పక్కనే ఇస్తారు. అందువల్ల ఖచ్చితంగా ఈ టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు ఏ మాత్రం క్లాత్ డిస్టర్బ్ అయ్యింది అని అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది. అలాగే నెక్స్ అనేది ఏ మాత్రం డిస్టర్బ్ చేసాము అంటే బ్లౌజ్ పాడైపోతుంది. ఇంత కాస్ట్లీగా వర్క్ చేయించిన ఈ వర్క్ బ్లౌజ్ అనేది డ్యామేజ్ అయిపోతుంది, అస్సలు పాడైపోతుంది అనమాట. అందువల్ల ఇలా నెక్స్ ఇచ్చినప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ అస్సలు పాడవకూడదు, బ్యాక్ పార్ట్ నెక్ కరెక్ట్గా రావాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ దగ్గర కూడా వర్క్ని ఏ మాత్రం డిస్టర్బ్ చేయకుండా ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ స్లీవ్స్ పార్ట్ మనకి బయటికి కనిపిస్తూ ఉంటాయి, ఫ్రంట్ పార్ట్ లోపలి వైపుకు ఉంటుంది కాబట్టి, అంటే శారీతో కవర్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో జాయింట్ వచ్చినా పర్వాలేదు, కానీ స్లీవ్స్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రాకూడదు అనమాట. అందువల్ల ఇలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి ఎంతవరకు వస్తుంది అని, అంతేకాని ఫ్రంట్ పార్ట్ని కట్ చేయకూడదు. ఇలా ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఎంతవరకు ఉందో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ కొంచెం ఎక్కువైంది అని అలాగే కట్ చేయకూడదు. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎక్కువ డీప్ అయింది అని అంటే ఫ్రంట్ పార్ట్ బాగుండదు కదా. అందువల్ల నెక్ పై వైపున వర్క్ పోయినా పర్వాలేదు, ఎక్కువ డీప్ అనేది బాగుండదు కదా ఫ్రంట్ పార్ట్లో. అందువల్ల మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా ఆ నెక్ విడ్త్ కరెక్ట్గా వచ్చేలా, నెక్ డీప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకుని స్లీవ్స్ పార్ట్ని కూడా మిడిల్లోకి, అంటే ఈ స్లీవ్స్ పార్ట్ని మనం కట్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్కి అలాగే వర్క్ ఇచ్చుంటారు కదా, ఆ వర్క్ కూడా ఎగ్జాక్ట్ మిడిల్ పాయింట్లోకి ఈ టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ మనకి క్లాత్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మామూలుగా అయితే ఫస్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు స్లీవ్స్ పార్ట్కి క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర క్లాత్ లేకపోయినా పర్వాలేదు, మనం స్టిచ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇలా టూ స్లీవ్స్ని ఓపెన్ చేసుకొని మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోవాలి. చూసారా, ఇలా నోట్ చేసుకొని ఈ నోట్ చేసుకున్న ఈ ప్లేస్లోకి ఎగ్జాక్ట్గా ఈ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ డిజైన్ కరెక్ట్గా స్లీవ్స్ పార్ట్ మిడిల్లోకి రావాలి. అలాగే టూ స్లీవ్స్ని సపరేట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కొంచెం జాయింట్ రావచ్చు కాబట్టి టూ స్లీవ్స్కి వర్క్ కరెక్ట్గా రావాలి, అలాగే క్లాత్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని కట్ చేసాం కదా, సేమ్ అదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా మిడిల్ పాయింట్ని మార్క్ చేసుకొని వర్క్కి మిడిల్ పాయింట్ని నోట్ చేసుకొని ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ని కరెక్ట్గా ఈ విధంగా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకొని ఈ మిడిల్ పాయింట్కి ఈ స్లీవ్స్ పార్ట్ టక్స్ పాయింట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ స్లీవ్స్ పార్ట్ ఖర్చు సైడు ఏదైనా జాయింట్ వస్తే వస్తుందేమో, కానీ ఈ వర్క్ అనేది కరెక్ట్గా స్లీవ్స్ మిడిల్లోకి వచ్చేలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా వర్క్ బ్లౌజ్కి మనం ఈ టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని కట్ చేసాము అంటే నీట్గా రెడీ అవుతుంది. అలాగే వర్క్ అనేది ఏ మాత్రం డిస్టర్బ్ కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్కి అయితే కొంచెం క్లాత్ అయితే తగ్గింది. స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ జాయింట్ వేసుకుందాం. చూసారా, ఇలా ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాయింట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా టూ లేయర్స్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వేయడానికి క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకుని ఈ షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇక్కడ కట్ చేసాము అంటే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవాలి కదా, అందువల్ల క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. లేదంటే ఈ బార్డర్నైనా ప్లేస్ చేసుకుని షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు క్లాత్ ఉంది కాబట్టి నేను కట్ చేసాను. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి జాయింట్ కావాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా జాయింట్ వేసుకోవాలి. నెక్స్ట్ లత్కన్స్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇవన్నిటికి క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని ఇలా నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవాలి. చూసారా, ఏ బ్లౌజ్ అయినా మన మెథడ్లో చెస్ట్ లూజ్తో మాత్రమే కట్ చేస్తాను. నడుము లూజ్ ఓన్లీ స్టిచ్చింగ్లో మాత్రమే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా princess cut with shape belt బ్లౌజ్ని బోటెక్ స్టైల్లో నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.